కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని, కడప బెంగళూరు రైల్వే పనులు పూర్తి చేయాలని, పెండింగ్లో ఉన్న సాగునీటి ప్రాజెక్టుల సాధనకై డిసెంబర్ ఎనిమిదవ తేదీ కడప నగరంలో ఇంజనీర్ భవన్లో జరుగుతున్న సదస్సును జయప్రదం చేయాలని ఆర్ఆర్ఆర్ కేఫ్లో కరపత్రం విడుదల చేయడం జరిగింది. అనంతరం అఖిలపక్షం కమిటీ నాయకులు నారాయణ రెడ్డి, సిఆర్వి ప్రసాద్, సత్తార్ మాట్లాడుతూ విభజన చట్టం ప్రకారం కడప జిల్లాలో ఏర్పాటు చేయాల్సిన ఉక్కు పరిశ్రమకై ఏ ఒక్క పార్టీ కూడా చిత్తశుద్ధితో కృషి చేయడం లేదని, ఉక్కు పరిశ్రమ ఏర్పాటు జరిగితే ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల మంది ఉపాధి అవకాశాలు దొరుకుతాయని పేర్కొన్నారు. ఈ సమావేశంలో అఖిలపక్షం కమిటీ నాయకులు గుర్రప్ప సుబ్బరాయుడు, జయవర్ధన్, శంకర్, రవిశంకర్ రెడ్డి, ఆంజనేయులు, దస్తగిరి, దాదాపీర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతాలైన రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు జిల్లాల మెట్ట ప్రాంతాల ప్రజల యొక్క సమస్యలు దీర్ఘకాలంగా ప్రభుత్వాలు పరిష్కరించడం లేదు. దీని కారణంగానే ఈ ప్రాంతాలు వెనకబడిపోయి ఉన్నాయి. తాగటానికి నీళ్లు లేవు, ఉద్యోగాలు చేయటానికి పరిశ్రమలు లేవు. ఇటువంటి పరిస్థితుల్లో విభజన హామీలో ప్రత్యేకంగా పేర్కొన్నటువంటి అంశం కడపలో భారీ ఉక్కు కర్మాగారం నిర్మించాలని చెప్పి నిర్ణయించబడింది. ఇప్పటికీ పది సంవత్సరాలు పైగా అవుతా ఉన్న ఉక్కు ఫ్యాక్టరీ స్థాపన కోసం కనీసం ఒక్క అడుగు కూడా ముందు వేయకున్నటువంటి పరిస్థితి. ఇందులో గత ప్రభుత్వాలు, ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాలు, ముఖ్యంగా చెప్పాలంటే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్ఈడి ఎన్డీఏ ప్రభుత్వం చాలా తీవ్రమైనటువంటి ద్రోహం ఈ ప్రాంతాలకు చేసింది. మరి స్టీల్ ప్లాంటు స్థాపించకపోవటమే కాకుండా ఇక్కడ నుంచి కడప నుంచి బెంగళూరుకు వేసేటువంటి రైలు మార్గాన్ని కూడా అర్ధంతరంగా ఆపివేయటం జరిగింది. సాగునీటి ప్రాజెక్టులు ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు అయినా కానీ పూర్తిగానటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో రాయలసీమ, అదేవిధంగా ప్రకాశం, నెల్లూరు మెట్ట ప్రాంతాల యొక్క సదస్సును డిసెంబర్ ఎనిమిదవ తేదీన కడపలో నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ సదస్సులో రాబోయేటువంటి కాలంలో ఈ ప్రాంతాల యొక్క సమస్యల పరిష్కారం కొరకు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టాలా అని చెప్పి కార్యాచరణ రూపొందించుకునే కోసం ఈ సదస్సు జరుగుతూ ఉంది. ఈ సదస్సులో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుతున్నాం. అదేవిధంగా ఒక ముఖ్యమైనటువంటి విషయం ఈ సందర్భంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చిన తర్వాత మొత్తం పరిశ్రమలు కానీ, అదేవిధంగా మౌలిక వస్తువులు కానీ అవన్నింటినీ కూడా అమరావతికి పరిమితం చేయటం జరుగుతూ ఉంది. లక్ష కోట్ల రూపాయలు పైగానే ఖర్చు పెట్టి అమర ఒక్క ఒక లక్ష ఎనిమిది వేల మంది ఉండేటువంటి ఆ అమరావతికి పెద్ద ఎత్తున నిధులు తరలించడం అనేటువంటి దుర్మార్గమైనటువంటి విషయం. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు అమరావతిని అభివృద్ధి చేయండి, మాకు అభ్యంతరం లే, కానీ అభివృద్ధిని అంతటినీ కూడా కేంద్రీకరించేటువంటి పద్ధతుల్లో కొనసాగితే మరొకసారి ఈ ప్రాంత ప్రజలు ఊరుకోరు, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతారు. ఇప్పటికైనా ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయేటువంటి రోజుల్లో జరిగేటువంటి ప్రజా ఉద్యమాలకు, ఆ ఉద్యమాల ద్వారా జరిగేటువంటి ప్రభావాన్ని ఖచ్చితంగా ఈ పాలకులే అనుభవించాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ పాలకులకు తెలియజేస్తా ఉన్నాం.